హలో హాయ్ అండి, welcome back to Andhra Rajadhani Properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఎవరైతే విజయవాడ సిటీలో వన్ టౌన్ మార్కెట్కి దగ్గరలో ఒక లో బడ్జెట్ కమర్షియల్ షాప్స్ కోసం చూస్తున్నారో వారికి ఇది మంచి రెంటల్ ప్రాపర్టీ అన్నమాట అండి. ఫ్యూచర్లో కూడా మంచి గ్రోత్ ఉండే ప్రాపర్టీ అన్నమాట. వెంటనే మీరు ఈ ప్రాపర్టీని తీసుకోవచ్చండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ వన్ టౌన్ మార్కెట్కి దగ్గరలో ఉండే పంజా సెంటర్ ఏరియాలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అన్నమాట అండి. ఇది రెండు రోడ్ల కార్నర్ బిట్ అండి. సెమీ కమర్షియల్ ప్రాపర్టీ అన్నమాట అండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ ప్రాపర్టీ అన్నమాట అండి. ఇది షాప్స్తో ఉన్న బిల్డింగ్ అన్నమాట అండి. ఇది west south facing corner bit అన్నమాట అండి. సో ఇక్కడ గజం స్థలం సుమారుగా 80,000 పైన నడుస్తుందండి మార్కెట్ వాల్యూ అనేది. అలా మనకి 121 గజాల ల్యాండ్ అనేది కోటి రూపాయల పైన వాల్యుయేషన్ చేస్తుందండి. కానీ ఇది ఒక మనకి బంపర్ ఆఫర్ కింద కేవలం 69 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరైతే 60-70 లక్షల్లో ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వారు తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇది కమర్షియల్ పరంగా కూడా బాగుంటుందండి, లేదంటే రెసిడెన్షియల్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. కింద రెండు షాప్స్ బిల్డ్ చేసి పైన హౌసెస్ లాగా రెంట్స్ అని కూడా ఇచ్చుకోవచ్చండి. ప్రజెంట్ దీనికి రెంట్స్ అనేవి 30,000 దాకా రెంట్స్ వస్తున్నాయండి, రన్నింగ్ రెంట్స్. ఇది స్థలం ముందు రోడ్డు 40 ఫీట్ రోడ్డు అనమాట అండి, సౌత్ వైపు. అలానే వెస్ట్ వైపు కూడా దీనికి 40 ఫీట్ రోడ్డు అనమాట అండి. ఇది కొలతల పరంగా చూసుకుంటే 40 అడుగుల వెడల్పు అండి, 25 అడుగుల లోతండి. ఇది మొత్తంగా 121 గజాలు అన్నమాట అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ నుంచి మనకి కనకదుర్గ టెంపుల్ సుమారు 2 కిలోమీటర్ అండి. అలాగే విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, అలాగే రైల్వే స్టేషన్కి మరియు ప్రైమ్ లొకేషన్కి చుట్టూ కూడా చాలా దగ్గరగా ఉంటుంది అనమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి, మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా Facebook, Instagram ని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.